బీఆర్ఎస్ నాయకులపై ఫైర్ అయ్యారు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే Naini Rajender Reddy. ప్రజా సమస్యలు లేకనే BRS Party నాయకులు సెంటిమెంట్ ను రగిలిస్తున్నారని, Padi Kaushik Reddy స్థాయిని మించి మాట్లాడుతున్నాడంటూ మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తలుచుకుంటే BRS Party నాయకులు చెట్టుకొకరు పుట్టకొకరు పరారు కావాలన్నారు. ఇక హనుమకొండ అంబేద్కర్ భవన్ లో జరిగిన కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే నాయిని పాల్గొన్నారు.
ఏంటిదే అతను? ఇప్పుడు ఏదైనా ఉంటే ఇట్లాంటి కార్యక్రమాలు చేయండి, సంతోషపడదాం. అభివృద్ధి చేయండి, సంతోషపడదాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బీఆర్ఎస్ అసమర్థతలకు సమస్యలు అవపడట్లేదా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం సమస్యలు ఏది లేకుండా పరిష్కరిస్తానన్నట్టే కదా అర్థం. సమస్యలు లేక ఏదో ఒకటి కాయించుకోవాలి, ఏదో ఒకటి సెంటిమెంట్ తోటి గతంలో పదేళ్ళు గడిపారు కదా, సెంటిమెంట్ తోటి ఉద్యమకారులు అమరుల వీర మీద పేలాలు, శవాల మీద పేలాలు ఎరక తిని కాళోజీ నారాయణరావు గారి లాంటి వాటిని కూడా రోడ్డు మీద వదిలిపెట్టిపోయిన దుర్మార్గులు వీళ్ళు. ఇవాళ రెచ్చగొట్టి ప్రశాంతమైన వాతావరణాన్ని రెచ్చగొట్టి సృష్టించి లబ్ధి పొందాలని చూస్తున్నారు. పదివేల మందితోటి హరీష్ రావు అంటాడు, పదివేల మందితోటి ముట్టడిస్తాం. అరే పిచ్చోడా, పదివేలు కాదు, మేము పిలిపిస్తే పది లక్షల మంది వచ్చి కూర్చుంటారు అధికారంలో. చెట్టుకోడు పుట్టకోడు ఫరారు కావాలి మరి. అంటే మేము బాధ్యత గల ప్రభుత్వంలో ఉన్నాం, ఓపిక పడుతుంటాం. మా ఓపికని పరీక్షించొద్దు.